కొంతమందికి చికెన్ అంటే ఇష్టం, కొంతమందికి వ్యసనం. ఇదే విషయం ఛత్తీస్గఢ్ లో జరిగింది. ఎలా అంటారా? ఒక బ్యాంక్ మేనేజర్ ఒక నాటుకోడి వ్యాపారం చేసి అతనికి లోన్ ఇప్పిస్తానని ఏకంగా ముప్పై తొమ్మిది వేల విలువ చేసే నాటుకోళ్లను తిన్నాడు. అయితే బ్యాంక్ లోన్ తనకు పది లక్షల లోన్ ఇప్పిస్తానని ఆ లోన్తో అయితే ఆ వ్యాపారాన్ని మరింత విస్తారంగా చేసుకునేందుకు బ్యాంక్ వెళ్ళాడు. పది లక్షలు ఇస్తా అన్నాడు. నెలలు గడిచాయి, అయినా కానీ ఎటువంటి స్పందన రాలేదు. ముప్పై తొమ్మిది వేల విలువ చేసే నాటుకోళ్లను తిన్నాడు ఆ బ్యాంక్ మేనేజర్. ఎన్నిసార్లు తిరిగినా చెప్పులు అరిగిపోతున్నాయి కానీ బ్యాంకు నుంచి లోన్ మాత్రం మంజూరు కావట్లేదు. ఇదంతా అడిగిన బ్యాంక్ మేనేజర్ ను ఇస్తా ఇస్తా అని చెప్పడంతో మాట దాటివేస్తున్నాడు. ఇది గమనించిన ఆ వ్యాపారి విస్తుపోయాడు. చివరికి పోలీస్ స్టేషన్ కి వెళ్లి కంప్లైంట్ చేశాడు. పది లక్షల లోన్ ఇస్తామని చెప్పి నెలలు తెరిపించుకున్నాడు. నా దగ్గర ముప్పై తొమ్మిది వేల విలువ చేసే నాటుకోళ్లను తిన్నాడు, అయినా కానీ నాకు లోన్ మంజూరు చేయలేదని ఆ వ్యాపారి ఆవేదన చెందాడు. అయితే పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చిన ఆ వ్యాపారి తన డబ్బులను ఇప్పించాలని, లేకపోతే పోలీస్ స్టేషన్ ముందు ఆత్మహత్య చేసుకుంటానని పోలీసులకు బెదిరించాడు. ఇక ఏం చేయాలో తెలియక పోలీసులు తలపట్టుకుని ఆ బ్యాంక్ మేనేజర్ పైన కేసు ఫైల్ చేశారు. ఇదంతా ఎక్కడ జరిగిందనుకున్నారా? ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని మస్తూరి గ్రామంలో చోటు చేసుకుంది. ఓ sbi bank మేనేజర్ పది లక్షల లోన్ కోసం ముప్పై తొమ్మిది వేల విలువ చేసే నాటుకోళ్లను తిన్న ఘటన.